ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 1000 కోట్లతో పట్టుబడ్డ రాష్ట్ర CM తీవ్ర కోపంలో హైకమాండ్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. కాంగ్రెస్ నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం వడ్ల సేకరణ, బియ్యం సేకరణలో 1000 కోట్ల కుంభకోణానికి పాల్పడిందంటూ భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే ఆరోపించారు. 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పేరుతో 700 నుంచి 750 కోట్లు, మధ్యాహ్న భోజన పథకం కింద 2.20 లక్షల మెట్రిక్ టన్నుల సన్నబియ్యం కొనుగోలు పేరిట మరో 300 కోట్లు, మొత్తం 1000 కోట్లు కుంభకోణం చేశారని అన్నారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దీనిపైన స్పష్టత ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సివిల్ సప్లై శాఖలో జరిగిన కుంభకోణంలో CM రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రమేయం ఉందని కేటీఆర్ సంచలనంగా ఆరోపించారు. దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీఆర్ఎస్ని ఏ రకంగా ఎదుర్కొంటున్నది చర్చనీయాంశంగా మారింది. మొత్తం 1000 కోట్ల కుంభకోణం చేశారని అన్నారు.